ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు వారి యొక్క సతీమణి గారు గౌరవనీయులు శ్రీమతి నారా భువనేశ్వరి గారు మన అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసేందుకు స్వయంగా మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించి మన అందరితో పాటుగా ఈరోజు దీపావళి యొక్క సెలబ్రేషన్స్ని జరుపుకునేటటువంటి సన్నివేశాలు మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క ప్రగతికి అహర్నిశలు తన వంతు కృషి చేస్తూ నిరంతరం ప్రజల యొక్క శ్రేయస్సు కోసం మన అందరికీ కూడా చక్కటి పథకాలను రూపొందించి మన ముందుకు తీసుకొస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మరియు వారి యొక్క సతీమణి గారు గౌరవనీయులు శ్రీమతి నారా భువనేశ్వరి గారిని ఫైర్ క్రాకర్స్ లాంచ్ చేయవలసిందిగా కోరుతూ సాదరంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం. యావత్ ఆంధ్రావళి అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసేందుకు విచ్చేసినటువంటి విజనరీ లీడర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దీపావళి సందర్భంగా మన అందరితో పాటుగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి దీపావళి యొక్క సంబరాలను అంబరాన్ని అంటే విధంగా మన అందరితో జరుపుకునేందుకు మరి ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారి యొక్క అమూల్యమైనటువంటి హస్తాలతో ఈరోజు ప్రారంభం కాబోతుంది ఫైర్ క్రాకర్స్ లాంచ్. అందరూ సిద్ధం కావాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. దయచేసి గమనించి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం. పెద్దలందరూ కూడా గమనించాలి. దయచేసి గమనించి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం. Deepavali celebrations twenty twenty five Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం. అందరూ కలిపి కౌంట్ చేద్దాం. Three, two, one, let's celebrate Diwali. Yes, Andhra Pradesh రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఫైర్ క్రాకర్స్ లాంచ్ చేయడం జరుగుతుంది and followed by blast. Everyone put your hands together, dear ladies and gentlemen. Yes, మరి దీపావళి యొక్క సెలబ్రేషన్స్ ఈ రోజు మనం అందరం కలిసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి సెలబ్రేట్ చేసుకునేటటువంటి చక్కటి అవకాశాన్ని మన అందరికీ కూడా కల్పించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ప్రజల అందరి యొక్క కలల్లో వెలుగు, వారి యొక్క జీవితాల్లో వెలుగు, మన అందరికీ కూడా చక్కటి ఆశలను కల్పిస్తూ ముఖ్యంగా చక్కటి జీవనోపాధికి మార్గాలు వేసే విధంగా వినూత్నమైనటువంటి కార్యక్రమాల్ని నిరంతరం కూడా రూపొందించి ప్రజల యొక్క సంక్షేమానికి అహర్నిశలు కూడా కృషి చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. A big round of applause. Happy Diwali! Happy Diwali! Happy Diwali! ప్రతి ఒక్కరికి కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. Let's put your hands together, dear ladies and gentlemen. Fire cracks big blast. అద్భుతం, అద్భుతం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా వారి యొక్క వినూత్నమైనటువంటి సంస్కరణలతో.